హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు ఈ వీడియోలో నా స్టైల్లో నేను చేసిన ఆలూ ఫ్రైని ఒకసారి ఈ వీడియోలో చూడండి. చాలా బాగుంటుంది. చపాతీలకి రైస్లకి అయితే బాగుంటుంది. ఒకసారి చూడండి ఈ వీడియోలో. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నచ్చిన వాళ్ళు వదిలేసేయండి. మీరు నచ్చిన వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి. అలాగే పూర్తిగా ఈ వీడియో అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది నా స్టైల్లో నేను చేసిన ఆలూ ఫ్రై, ఓకేనా? ఇప్పుడైతే ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూసేయండి. నచ్చిన వాళ్ళైతే ట్రై చేయండి. అలాగే ఎలా ఉండేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. చాలా బాగుంటుంది ఇది. చపాతీలకి రైస్లకి అయితే సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయాల్సిందే ఇది. ఇప్పుడు ముందుగా నేను ఆలు తీసుకున్నాను. ఈ ఆలు తీసుకొని ముందుగా పైన ఉండే తొక్కు అంతా తీసేసుకొని ఇలా కట్ చేసుకొని కుక్కర్లో అయితే ఉడకబెట్టుకుంటున్నాను. కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా కుక్కర్లో ఉడకబెట్టుకుంటున్నాను. కుక్కర్లో అయితే తొందరగా ఉడుకుతాయి కదా అనేసి ఇలా కుక్కర్లో ఉడకబెడుతున్నాను. అందులో కొంచెం కల్లుప్పు వేసి ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే చాలు, మనకు ఆలు అనేది మెత్తగా ఉడికిపోతాయి. ఇట్లా 3 విజిల్స్ రానివ్వాలి. తర్వాత ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కారం తగినట్టుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం కారం ఎంత తింటామో అంత చూసి వేసుకోవాలి పచ్చిమిర్చి. అలాగే కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇంకా కావాలంటే మీరు అల్లం కూడా కొద్దిగా వేసుకోండి. ఇక్కడ నేను అల్లం అయితే వేయలేదు. మీరు కావాలంటే అల్లం కూడా కొద్దిగా వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకోండి. కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇట్లా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము కుక్కర్ మూత తీసేసుకుందాం. మొత్తం ఆవిరి పోయిందాక మూత తీసేసుకోవాలి. ఆలు అయితే చూసారా మెత్తగా ఉడికిపోయినాయి. ఇట్లా ఒక ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకొని ఇలా తుంచుకోవాలి. పెద్ద పెద్ద ఆలు కట్ చేసినా కదా, కొంచెం మీడియం సైజ్ కట్ చేత్తోనే అట్లా అనుకుంటే తునిగిపోతాయి వెంటనే. అలా చేత్తోనే తుంచేసుకోవాలి మొత్తం ఆలు. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. ఇలాగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 3 స్పూన్లు కానీ ఆయిల్ వేసుకోవాలి. 3 స్పూన్లు కానీ 4 స్పూన్లు కానీ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత 1 స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత చిన్న మీడియం సైజు ఆనియను ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి.
అలాగే ఈ ఆనియన్స్ అనేది కాస్త వేగనివ్వాలి. ఈ ఆనియన్స్ కాస్త వేగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా కొత్తిమీర పేస్ట్ అయితే వేసుకొని ఇది కొంచెం పచ్చి వాసన పోయిందాక కాస్త వేగనివ్వాలి. ఇందులో మనము పసుపు వేసుకోవాలి, చిటికెడు పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇది కాస్త బాగా వేగనివ్వాలండి. కొత్తిమీర పేస్ట్ అనేది కొంచెం బాగా పచ్చి వాసన ఘాటుగా ఉంటుంది కదా, అదంతా బాగా వేగనివ్వాలి. ఇలా మనకు ఇది ఇట్లా ఈ విధంగా ఉండాలి, గట్టి పడుతుంది. అప్పుడే బాగా వేగేటప్పుడు కొంచెం స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా ఈ పచ్చి వాసన పోయిందాక కాస్త వేగిన తర్వాత ఆలు అయితే వేసుకోవాలి. ఆలు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా బాగా మిక్స్ చేసి కలుపుకొని ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మీరు కాస్త లాస్ట్లో ఉప్పు చూసుకోవాలి, ఏమైనా తక్కువ అనిపిస్తే కొంచెం సాల్ట్ వేసుకోండి. నేను ఎందుకంటే ఆల్రెడీ మనం కొత్తిమీర పేస్ట్లో కొంచెం కల్లుప్పు వేసాను, ఇంకా ఆలు ఉడికేటప్పుడు కొంచెం కల్లుప్పు వేసాను కాబట్టి నాకు సరిపోయింది, ఇంకా వేయలేదు. ఇది అండి ఆలూ ఫ్రై ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి చపాతీలకి రైస్లకి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళైతే ట్రై చేయండి, ఓకేనా? చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసి ఇలాగా ఆలూ ఫ్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా చూసిన వాళ్ళైతే మా ఛానల్ ఫాలో.